ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
బహుశా మనం నిజాయితీగా మాట్లాడవలసిన వ్యక్తి దేవుడు. ఎల్లప్పుడూ మీ విషయాలను అందరితో చెప్పుకుంటూ తిరగక్కర్లేదు. నిజం చెప్పాలంటే వేరెవరూ తెలుసుకోవాల్సిన అవసరం లేదు ప్రతిదాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారో, ఎందుకంటే అది వారికి ఓవర్లోడ్ అవుతుంది. నిజంగా మంచిది కాదు ఇలా అనడం. చూడండి, నేను మీ వద్దకు వచ్చిన ప్రతిసారి మిమ్మల్ని గుచ్చుతున్నట్లే ఉంటుంది. అయితే విశ్వాసంతో ప్రేమలో నడుస్తాను, తెలుసా? అంటే ప్రజలు నా వద్దకు వచ్చి ఇలాంటి విషయాలు చెప్పేవారు. మొదటిసారి మిమ్మల్ని కలిసినప్పుడు నచ్చలేదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకున్నాక ప్రేమిస్తున్నాను. వచ్చి ఇలానూ అన్నారు, నన్ను క్షమించండి, గతంలో మీరంటే నచ్చేది కాదు అనుకున్నాను, ఇప్పుడు మీ సమస్యను నెత్తి మీద వేశారు, ఇప్పుడు అది నాకుంది, క్షమించడానికి ట్రై చేయాలి. కనుక కొంచెం జ్ఞానాన్ని ఉపయోగించాలి. అంటే కొన్ని విషయాలు చెప్పక్కర్లేదు. అందుకే బైబిల్ ప్రేమలో నిజాన్ని చెప్పమంటుంది. అందరం కలిసే ఉన్నామా? ఓకే, మనం కూర్చొని మాట్లాడుకుందాం. నేను మీతో కరెక్ట్గా చెప్తాను ఈ గృహంలో జరిగే దాని గురించి ఎలా ఫీల్ అవుతున్నానో, ఎందుకంటే జాయిస్ నాకు చెప్పింది. అయితే మీరు ఎన్నడూ మీరు ఎన్నడూ గతంలో స్పష్టంగా పూర్ణంగా దేవునితో విషయాల గురించి నిజాయితీగా ఉండనంతగా ఉండాలి. కీర్తనలు ముప్పై ఎనిమిది ఎనిమిదిని చూద్దాం. ఇంతవరకు బాగానే ఉందా? ఎవరికైనా నచ్చిందా? దీని నుంచి ఏమైనా పొందుతున్నారా? వేరే ఎవరిని గురించిన సత్యమో మిమ్మల్ని విడుదల చేయదు. మిగతా వారందరిని గురించి సత్యాన్ని వినాలంటాం. ఓ, మీరు విన్నారా? ఓ చెప్పండి. అది మీకు హెల్ప్ చేయదు. మీ గురించిన నిజమే మిమ్మల్ని విడుదల చేస్తుంది. దావీదు కీర్తనలో యాభై ఒకటిలో చెప్పాడు, ఓ దేవా, నీవు అంతరంగంలో సత్యము కోర్చున్నావు. ఇతరుల కంటే మీ గురించి బాగా తెలిసిన వారు మీరే కావాలి. మీ నుంచి అన్నడూ దాక్కోకండి. ప్రజలు దాక్కుంటారు, బిజీగా ఉండడంలో, పనిలో దాక్కుంటారు, టీవీలో దాక్కుంటారు, షాపింగ్లో దాక్కుంటారు, తినడంలో దాక్కోవడంలో మనం ఘనలం, డీల్ చేయకూడదనుకున్న వాటి నుంచి పారిపోవడంలో. చాలా బిజీగా ఉన్నాను, డీల్ చేయలేను. చూడండి, అది మిమ్మల్ని తినివేస్తుంటుంది. కీర్తనలు ముప్పై ఎనిమిది ఎనిమిది. మీరిప్పుడు దావీదు దేవునితో మాట్లాడిన విధానాన్ని చూడండి. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, మరణించినంత చల్లగా అలసిపోయి.
యప్, నాకు తెలుసా ఫీలింగ్. నా మనోవేదనని బట్టి కేకలు వేయుచున్నాను. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది. నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయేను. నా కనుదృష్టియు తప్పిపోయేను. నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు. నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు. నా ప్రాణము తీయచూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు. చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను. మూగవాడనైనట్టు నోరు తెరుచుట మానితిని. నేను వినలేని వాడనైతిని. నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలుకులేని వాడనైతిని. అంటే అంటున్నాడు ఆయన, చూడుదేవా, నేను ఇలా ఫీల్ అవుతున్నాను. నేనే స్థితికి వచ్చానంటే నా నోట్ను మూసుకుని ఉంటున్నాను. అయితే నీ కొరకే ఓ ప్రభువా నేను కనిపెట్టుకుని ఉన్నాను. ప్రభువా నా దేవా, నీవే ఉత్తరము ఇచ్చేదవు. ప్రార్థిస్తున్నాను, నన్ను బట్టి వారు సంతోషించక పోదురుగాక. నా కాలు జారిన యెడల వారు నా మీద అతిశయపడుదురని నేను అనుకొంచున్నాను. అతను ఇంకా అలా అలా చెప్తున్నాడు. దేవుణ్ణి ఎలా నమ్ముతాడో నాకు పూర్తి సెనారియో చాలా ఇష్టం. చూడుదేవా, అవమానించబడ్డట్లు ఫీల్ అవుతున్నాను, గాయపడ్డాను, దీంతో అలసిపోయాను. నాకు బహుశా నా పేరు కూడా తెలియడం లేదు. నాకు తెలిసిన వారంతా నన్ను ఎంతో అవమానిస్తున్నారు. నా పట్ల ఆఫీసులో సరిగ్గా ప్రవర్తించడం లేదు, పట్టించుకోవడం లేదు, నా గురించి వ్యర్థంగా మాట్లాడుతున్నారు, తీర్పు తీర్చి విమర్శిస్తున్నారు. అయినా నోరు మూసుకుని ఉంటాను, ప్రతికూలంగా మాట్లాడను, ఫిర్యాదులు చేయను. దేవునితో మాట్లాడొచ్చు మీరు. అయితే నా నమ్మకాన్ని నీలో ఉంచుతాను. దావీదు మనకిక్కడ ఒక క్రమాన్ని ఇచ్చాడన్న నిజం నాకు ఇష్టం. ఎలా ఫీల్ అవుతున్నారో దేవునికి చెప్పండి. అయితే ఏం చేయబోతున్నారని నిర్ణయించుకోండి. దాన్ని మళ్ళీ చెప్తాను, దేవుడికి మీరు చెప్పొచ్చు ఎలా ఫీల్ అవుతున్నారో, అది మీకు విడుదలను తెస్తుంది. మీ మనసులో మనసులోనే ఉంచుకుని ఇలా ప్రవర్తించడానికి ట్రై చేస్తే, చూడు దేవునికి స్తుతులు, అది నన్ను బాధ పెట్టలేదు. ఓ thank you Jesus, నేను బాధపడలేదు, అసలైతే మీరు పడ్డారు. కనుక ఇలా అనండి, దేవా గాయపడ్డాను, బాధపడ్డాను, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వారితో మంచిగా ఉండి మాట్లాడాలంటావా? మీకు చెప్తున్నాను దేవా, నేను చేయలేను, నువ్వు హెల్ప్ చేయకుంటే. ఏదేమైనా నిన్ను ప్రేమిస్తున్నందున నేను అది మంచిగా చేయడానికి ఇష్టపడుతున్నాను, నువ్వు సహాయం చేస్తే. ఎంతమంది దేవునితో మరింత నిజాయితీగా ఉండడంలోని విలువను చూస్తారు? ఒక విషయం చెప్తాను, దేవునికి తెలుసు మీరు ఎలా ఫీల్ అవుతారో. ఆయనతో నటించడానికి ప్రయత్నించడంలో అర్థం లేదు, మీరు నీతిగా పవిత్రంగా ఉన్నట్లు.
అది దేవుడిలా అన్నట్లే శుభ్రంగా రండి. నాకు నచ్చిన గొప్ప ఉదాహరణ బైబిల్లోని లూకా ఐదులో ఉంది. మరొకొత నిజాయితీ పరుడు అయితే ఎలా ఫీల్ అయ్యాడన్నదే, కానీ చివరికి మంచినే చేశాడు, అనేక మందికి ఆశీర్వాదాన్ని తెచ్చాడు. అది ప్రకటనే, నేను ఏది రైటో దాన్ని చేయడానికి ఫీల్ అవసరం లేదనేది. అది ఎవరికైనా ఇన్నేళ్లుగా పరిచర్య చేస్తున్నట్లు చేస్తుందా? మీరు ఎవరి పట్లైనా మంచిగా ఫీల్ అవ్వక్కర్లేదు అలా చేయడానికి. మీ కమిట్మెంట్ను ఉంచుకోవాలన్నట్లు ఫీల్ అవ్వక్కర్లేదు. ఎలాంటి గందరగోళంలో ఉండేవాళ్ళం ఒకవేళ నిజంగా మన భావాలపైన తేలుతూ మన ఉచిత చిత్తాన్ని దేవుని వాక్యంతో సరిచేసుకోకుంటే, అయితే చాలామంది తమ ఫీలింగ్స్కి తల వంచుతారు. ఎల్లప్పుడూ ఫీల్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా, ఫీల్ అవడం లేదు, ఫీల్ అవుతున్నా, కావడం లేదు, అవుతున్నాను, అవుతున్నాను, కావడం లేదు. మన ఫీలింగ్స్కి ఓటు వేయడం మానాలి. ప్రజలు అడుగుతుంటారు, ఎప్పుడు ప్రయాణిస్తారు, ఎలా ఫీల్ అవుతారని. నాకు తెలీదు, నన్ను నేనే ప్రశ్నించుకోలేదు. బస్ అది మంచి విషయమే, ఎందుకంటే ఏమో దాని గురించి మంచిగా ఫీల్ అవ్వనేమో. అంటే ఎవరవుతారు ముప్పై ఏళ్ళుగా చేస్తుంటే? నేను చేసే పని నాకు ఇష్టం. అయితే చూడండి, దాంతో ఉండే అన్ని పనులు నచ్చాలని కాదు, నేను చేయడానికి. అందులో తప్పేమీ లేదు. నేను అది మీకు చెప్తే తప్పేమీ కాదు, నిజాయితీగా ఉన్నానంతే. ఆశాజనకంగా అది మీకు మాదిరి కావచ్చును. మీరేదో మీకు నచ్చంది చేయబోతున్నారు దేవుని పిలుపుని నెరవేర్చడానికి. పౌలు తిమోతికి చెప్పాడు ఒక పరిచారకుడిగా, చూడు, కాలమైనా కాకున్నా వెంటనే చెయ్యి, అది వీలుగా ఉన్నా లేకున్నా సిద్ధంగా ఉండు. <laughs> అంతా మంచిగా అనిపించక్కర్లేదు చేయడానికి. మనం అలవాటు పడిపోయాం మంచిగా ఫీల్ అవ్వడానికి. అంటే అంతా మనల్ని వినోదపరచాలి. ఎప్పుడూ వినోదం పొందనవసరం లేదు. మీరు చచ్చిపోరు నచ్చని కొన్ని పనులు చేస్తే, మంచి వైఖరి నుంచుకుంటే అవి చేసేప్పుడు. అవును, బాగా బోధిస్తున్నాను, thank you, ఆమేన్. లూకా ఐదో అధ్యాయం. అసలైతే ఈ వచనాలు నాకెంతో గంభీరంగా అనిపించేవి ఇరవై ఏళ్ల క్రితం. ఎందుకంటే దేవుడు నాతో లోతుగా రావడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు క్లూ కూడా దొరకలేదు ఏమంటున్నాడు. అయితే నాకు తెలుసు సంతోషంగా లేను, ఎందుకో నాకు తెలీదు. నేను తెలుసా చర్చి విషయాలన్నీ చేస్తున్నా, అన్ని సెమినార్స్కి వెళ్తున్నాను, నా వద్ద టీషర్ట్ ఉంది, టేపులు కొన్నాను, ఇంకా తెలుసా అన్నీ ఉండేవి, అయినా అన్నిటినీ కలిపి చేర్చలేకపోయాను. ప్రతిరోజు ఆ సంతోషమే, ఏదో ఒక దాని గురించి. దేవుడు ఆ రోజు నా కోసం చేయవలసిన వాటి లిస్టు ఉండేది రక్షించబడ్డానికి. <laughs> ఇప్పుడు దేవా ఈ వారం పదోన్నతి కానీ రాకుంటే, ఓ కమాన్, నిజంగా దేవునికి మనం అల్టిమేటాన్ని ఇవ్వకూడదు ఎప్పుడేం చేయాలని. ఆయన వినాలనుకునే దేవా నా సమయాలు నీ చేతుల్లో ఉన్నాయి, నిన్ను నమ్ముతున్నాను, తగ్గ సమయంలో విడుదల చేస్తావని, ఎందుకంటే నాకు తెలుసు నేను సహించలేని దానికంటే ఎక్కువ నువ్వెన్నడూ నాకు ఇవ్వవని. మీరు అనవచ్చు, చూడు దేవా నువ్వు ఈ వారం నన్ను విడుదల చేయకుంటే నాకు అనిపిస్తుంది నేను చేయలేను అని. అయితే నేను చేయగలను, నువ్వే నా బలం కనుక. లూకా ఐదు ఒకటో వచనం, జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమును నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెల్లో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణి లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పెను. దేవుడు నాతో చెప్పాడు, నువ్వు లోతుకు వెళ్ళాలి. ఆయన ఏం చెప్తున్నాడో అర్థం కాలేదు. తర్వాత ఒకసారి నన్ను ఈ వచనాల వద్దకు తీసుకొచ్చినప్పుడు వాక్యాన్ని లోతుగా చూడడం ఆరంభించి అనుకున్నాను, ఆహా, నీళ్ల లోతునకు నడిపించి మీ వలలను వేయండి, చేపలు కావాలంటే నన్ను నమ్మండి, నాకు కావాలది. నాకు ట్రక్ నిండా నింపిన లేబుల్ వేసిన ఆశీర్వాదాలు కావాలి, గతంలో నింపిన ఫుల్ లోడ్. ఎందుకంటే అలసిపోయాను అలసిపోయాను నమ్ముతూ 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 ఏదో ఒకటి చూడాలనుకున్నాను, చూడాలి చూడాలి. కమాన్, పేతురు చెప్పింది నాకు ఇష్టం, ఎంతో నిజాయితీగా చెప్పాడు. ఏలినవాడా రాత్రంతా ప్రయాసపడితిమి. ఐదో వచనం, మేము ఎంతో అలసిపోయాం, అయినా కూడా మాకు ఏమీయూ దొరకలేదు. ఇక్కడ దీంతో కొంచెం ప్లే చేద్దాం ముందుకెళ్లే ముందు. ఊహించుకోండి, రాత్రంతా వలలు వేశారు, ఇంకా పడుకోలేదు, చేపలు పట్టాలనుకున్నారు, ఒక్క చేప కూడా పడలేదు. మీరు రాత్రంతా వలలు వేసి ఒక్క చేప దొరకకపోతే, వాళ్ళ పనే చేపలు పట్టడం, వాళ్ళ జీవనాధారం అదే. ఎంతో నిరుత్సాహపడిపోయారు, వాళ్ళంతా అలసిపోయారు, ఎంతో నిరాశ చెందారు, నిరుత్సాహపడ్డారు, ఎంతగానో అలసిపోయారు, ఒక్క చేప పడలేదు. ఇప్పుడు వలల్ని కడిగేశారు, దోన్ను కడిగేశారు, బహుశా ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు పడుకోవడానికి. యేసు అన్నాడు, ఓహో, మీరు తిరిగి లోతు నీళ్ళలోకి వెళ్ళాలి. కమాన్, కొంతమంది మీ జీవితంలోని ఒకే ఒక లోపము కావలసినంత లోతులో లేరు. మీరింకా నీళ్లపైనే నడుస్తున్నారు, కాలు నేలకు తగులుతుంది, ఇంకా కంట్రోల్లోనే ఉన్నారు. అయితే లోతుకు వెళితే ఎంత లోతైనా ఏమీ అనిపించదు, ఎందుకంటే తల మీదకు నీళ్లు వస్తే తల మీద ఉన్నట్లే. నా తలకు మించి దాదాపు ఇరవై ఐదేళ్ళయింది. అందుకే అడుగు బయటకు వేయడం సమస్య కాదు, వేసి దేవుడు ఏం చేయమన్నాడో తెలుసుకోవడానికి. ఎందుకంటే ఆయన లేకుంటే నేను ఫినిష్. ఆయన ఒక్కరోజు కనిపించుకున్న అంతా ఫినిష్, పార్టీ ముగిసిపోతుంది. ఇది నా అధికారంలో ఉండదు, దీనికి వెల చెల్లించలేను. ఇదంతా జరిగేలా ఎలా చేయాలో తెలీదు, అది దేవుడే. కనుక పేతురు అన్నాడు, నాకు మళ్ళీ వెళ్ళాలని లేదు. ముందుగా అంటున్నాడు, అది మంచి ఐడియా అనుకోను, అలా చేయాలని ఫీల్ అవడం లేదు అంటే యేసుకు చెప్తున్నాడు తన ప్రాణంలో. అయితే అయితే తర్వాత వచనం చూడండి, ఆయనను నీ మాట చొప్పున నేను వేస్తాను, అయితే నీ చిత్త ప్రకారంగా మేము మళ్ళీ వలలను వేస్తాము. ప్రజలు ఇలా అంటే ఇష్టం, చేయాలని లేదు, ఫీల్ అవడం లేదు, పనిచేస్తుంది అనుకున్నా, అయితే దేవా నువ్వు చేయమన్నావు కనుక చేస్తాము. వావ్, అది లోతైన క్రైస్తవుడు. వాళ్ళు వాళ్ళ ప్రాణరాజ్యంలో పై పైన ఉండడం లేదు, వాళ్ళు కోరుకునేదే చేసే చోట ఆలోచించి ఫీల్ అయ్యేదాన్ని కావాలి అనుకుంటా ఫీల్ అవుతా అవుతా ఫీల్ అవుతా కావాలి. ఇంకో రోబోట్ని చేయవచ్చు, కావాలి అనుకుంటా ఫీల్ అవుతా ఫీల్ అవుతా కావాలి కావాలి ఫీల్ అవుతా ఫీల్ అవుతా. ఆమేన్. నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, చేయాలని లేదు, మంచి ఐడియా కాదు, అలా చేయాలనిపించడం లేదు, అయితే it's okay. ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి, నాటకం వద్దు. ఓ అవును దేవా, అలా చేయడం సంతోషమే నీకోసం. పాత వేషధారుల విషయం మీరు నిజాన్ని ఎందుకు చెప్పరు? నాకు చేయాలని లేదు దేవా అంటే యేసు కూడా అన్నాడు గెత్సెమనే తోటలో, దీని నుంచి నన్ను విడుదల చేయగలిగితే చెయ్యి, నాకు చేయాలని లేదా అయితే నీ చిత్తమే, నీ చిత్తమే, నేను చేస్తాను అనేవి మీకున్న బలమైన రెండు పదాలు. నేను దేవుణ్ణి స్తుతిస్తాను, నేను దేవునిలో ఆనందిస్తాను, నేను దేవునిలో నిరీక్షణ నుంచుతాను, నా దశభాగాన్ని కానుకల్ని ఇస్తాను, నేను ప్రేమలో నడుస్తాను, నా ఆజ్ఞలను పాటిస్తాను, నేను చేస్తాను, నేను ఫీల్ అయ్యే దాంతో నడిపించబడిన ఎలా ఫీల్ అవుతానో నిజాయితీగా చెప్తాను. చూడండి, బహుశా ప్రజలు తమ ఫీలింగ్స్ చేత నడిపించబడ్డానికి కారణాల్లో ఒక భాగం, దేవుడు నాకేదో చూపిస్తున్నాడు, అదేమిటో తెలీదు, నేను నిజంగా ఇది ఈ సరైన విధానంలో బోధించానో లేదో దాని అధ్యయనానికి మరింత సమయం కావాలి. దేవుడు చూపించడానికి ట్రై చేస్తున్నాడు, శుభ్రంగా రండి. వేషధారిగా ఉండడం మానండి, ధార్మికంగా కూడా వేషధారణ.
నిజాయితీగా ఉండండి. దేవునితో ఎలా ఫీల్ అవుతున్నారా అయితే చెప్పండి, అయినా చేస్తాను. నిన్ను ప్రేమిస్తున్నందున నా ఫీలింగ్ కంటే ఎక్కువగా, నా ఆలోచన కంటే ఎక్కువగా, నాకేం కావాలో కంటే ఎక్కువగా. నేను నా తొమ్మిదవ ఏట నుంచి సిగరెట్స్ తాగడం ఆరంభించాను. ముప్పై ఏళ్ల వరకు తాగాను. నాకు అవి ఇష్టం, చాలా ఇష్టం, ఆనందించేదాన్ని, వదలకూడదనుకున్నాను. అయితే దేవుడు నాతో డీల్ చేస్తూ వచ్చాడు, డీల్ చేస్తూ డీల్ చేస్తూ. నేనున్న చోట అది మంచి ఉదాహరణ కాదు. స్మోకర్స్ని బాధ పెట్టడం లేదు, బహుశా వ్యర్థంగా మాట్లాడడం కూడా అయితే చెడ్డది. అది ఆరోగ్యానికి మంచిది కాదు, మీ చుట్టూ ఉన్న వారికి మంచిది కాదు. దేవుడు ఆ విషయంలో నాతో డీల్ చేస్తూ ఉన్నాడు, డీల్ చేస్తున్నాడు దాని గురించి. నాకు అది చేయకూడదనుకున్నాను, చేయాలని లేదు. సిగరెట్లంటే ఇష్టం. నాకు ఈ మైండ్ సెట్ ఉండేది, ఎప్పుడైనా వదిలేస్తే మళ్ళీ బరువు పెరుగుతానని, కనుక అదొక సాకుగా ఉండేది. కానీ తెలుసా, చివరికి వదిలేసినప్పుడు వదిలేసినప్పుడు ఇంకా తాగడం అంటే ఇష్టమే నిజంగా. అయితే దేవుడు మరింత ఇష్టం. ఆయన కోరుకున్నది ఎక్కువగా కోరుకున్నాను, నాకు కావాల్సింది కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా. నేను దాదాపు ముప్పై రోజులు కష్టపడ్డాను, తర్వాత విడుదలయ్యాను. అది జరిగి ముప్పై ఏళ్ళకు పైనే అయింది. అయితే నేను నమ్ముతాను, కొన్నిసార్లు నిజాయితీగా ఉండి ఇలా అంటే ఏమన్నా తెలుసా దేవా, నాకు ఇది చేయాలని లేదు. నా భర్త మ్యాన్, ఆయన కొన్నిసార్లు నాకంటే త్వరగా ప్రకటన పొందుతారు. ఆయన తాగేవారు. నేను ఎప్పుడూ శరీరంలో ట్రై చేసేదాన్ని, వదలడం, ట్రై చేయడం, అందరికీ చెప్పడం, ఓ వదిలేశాను, రెండవ రోజు మళ్ళీ ఊదడం. కొన్నిసార్లు మనం నోరు మూసుకుని కొన్నిటిని మనకి దేవునికి మధ్య ఉంచితే మరికొన్ని విజయాలను పొందవచ్చును. ఓ ఐదు గంటల విజయం పొందగానే అందరికీ అన్నిట్లో విజయం పాఠాలు చెప్పాలనుకుంటాం. ఆమీన్. డేవ్ నేను ఇద్దరం సిగరెట్లు మానేయాలనుకున్నాం. నేను దీని చుట్టూ మళ్ళీ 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 వెళ్ళడం డేవ్ చూశారు. నాతో అన్నారు, విని కోపం వచ్చింది నాకు. అన్నారు, నేను దేవునితో చెప్పాను నాలో ఆ కోరికను తీసివేసే వరకు స్మోక్ చేస్తానని. రెండవ రోజు లేచాను, ఇంకెన్నటో సిగరెట్ తాగకూడదు అంటే అది కోపం తెప్పించదా? సహించలేరు అసలు. తెలుసా నిజంగా అదేమిటో? ఆయన పూర్ణంగా పూర్తిగా దేవుని మీద ఆధారపడ్డారు. దాంతో డీల్ చేయడానికి సహాయం చేయమని. నేను ఇక్కడ శరీరంలో ఉన్నాడు, ప్రయత్నించడం, ప్రయత్నించి ఓడిపోవడం, ప్రయత్నం ఓటమి, ప్రయత్నం ఓటమి.
అందరికీ ఒకే అనుభవం ఉండదు. దేవుడు అందరితోనూ ఒకేలా డీల్ చేయడు. దేవుడు నన్ను పెద్ద కష్టమైన విధానంలోనే తీసుకెళ్తాడు, ఎందుకంటే నాకున్న పరిచర్య వలన ప్రజలకు నేను వెళ్ళిన దాని అనుభవం గురించి చెప్పడానికి వాళ్ళు దేని నుంచి వెళ్ళగలరు. నాకు ఒకే ఒక అంటే దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలను చేశాడు. నిజం ఏమిటంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో అది ఒక అద్భుతమే. అయితే ఒకే అద్భుత రీతిలో విడుదల కలిగింది. ఐస్ ముక్కలు నవలడం నుంచి అన్నిటినీ చేశాను దాన్ని మానడానికి. వాక్యాన్ని తీసుకున్నాను, మోకాళ్ళు ఉన్నాను, దాని నుంచి దేవునితో వెళ్ళాను. కనుక మీరు అద్భుతం కొరకు వెయిట్ చేస్తుంటే దేవుని వద్ద వేరే ప్లాన్ ఉందేమో, విడుదల చేస్తాడైతే అదే ఒక అద్భుతం కావచ్చు. కానీ ఎన్నడూ దగ్గర దారిని తీసుకుని వెళ్ళడం. కొన్నిసార్లు ఇశ్రాయేలీయుల్లాగా ఆయన అతిపెద్ద కష్టమైన మార్గంలో సంకల్పంతో తీసుకెళ్తాడు, ఎందుకంటే అక్కడ మనం ఏదో నేర్చుకోవాలంటాడు. అది తర్వాత మనకు లాభకరంగానే కాదు, తర్వాత ఇంకెవరి జీవితంలో అయినా యూజ్ చేయవచ్చు. మీరు వచ్చి చెప్తే స్మోకింగ్ వదలడం ఎంత కష్టమైందో నేనేలా అంటే అర్థమైంది. దేవునికి అర్థమైందో లేదో తెలీదు, ఎందుకంటే ఆయన దేవుని నుంచి పదోన్నతి వేరే విధంగా పొందారు. నిజంగా అనుకుంటాను మీరు వాటిని అర్థం చేసుకోవడానికి వాటి నుంచి వెళ్ళాలని. అయితే వేరే విషయాలు ఉన్నాయి. ఆయన చాలా చాలా స్లోగా వెళ్ళినవి కష్టంతో దేవుడు పొడవైన కష్టమైన మార్గంలో తీసుకెళ్ళాడు. అది నాకు అసలు సమస్యే కాదు. మనం మరెవరితోనో పోల్చుకున్న అవసరం లేదు. మనం మన నడకను దేవునితో నడవాలి, ఆయన డీల్ చేయనివ్వాలి ఆయన చేసే విధానంలో. తిరిగి లూకా ఐదుకు వద్దాం. అయినను నీ మాట చొప్పున నేను మళ్ళీ వలలు వేతును. లూకా ఐదో అధ్యాయం ఆరో వచనం. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోనిలోనున్న తమ పాలువారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. ఇది నాకెంతో ఇష్టం. మీరు కానీ పూర్తి విషయాన్ని చూస్తే ఇక్కడ వీళ్ళు దేవుడు చేయమని చెప్పిన దాన్ని చేయాలని అనుకోలేదు, అది మంచి మంచి ఐడియా అనుకోలేదు, పనిచేస్తుంది అనుకోలేదు, ఫీల్ కాలేదు. ఆ విషయంలో నిజాయితీగా ఉన్నారు. అయితే అన్నారు, నీ మాట చొప్పున మేము వేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు దేవుడు చేయమని చెప్పింది చేశారు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళు విస్తారంగా చేపలు పట్టారు. ఎంతగా అంటే వాళ్లకు కావలసిన వాటికంటే ఎక్కువగా. కనుక వాళ్ళ జీవితంలో పొంగి పొర్లేంతగా ఉంది, వాళ్ళ చుట్టూ ఉన్న వారిని ఆశీర్వదించేంతగా. అది నాకు దేవుని విషయంలా ఉంది.
బహుశా ఈ బిల్డింగ్లో ఎవరో ఉన్నారు, మీ భావాలతో జీవించడం మానడానికి సిద్ధంగా. విషయాలను కుక్కివేస్తే పాతి పెట్టబడ్డ ప్రతికూలపు భావాలెన్నడూ చావు, అవి అక్కడ ఉంటాయి నెమరు వేసుకుంటూ. బహుశా చాలాసార్లు మనల్ని నిరాశపరిచేవి, నిరుత్సాహపరిచేవి, కోపం తెచ్చేవి, కలిసి ఉండటం కష్టం అయ్యేవి, శారీరకంగా జబ్బు పడేలా చేసే విషయాలు నిజంగా నిజంగా మనం వాటితో డీల్ చేయనివి. అందుకనే నాకు అనిపించినప్పుడు నాకు మరొకరికి మధ్య సమస్య ఉందని వాటిని అర్థం చేసుకుంటాను, వాటి గురించి మాట్లాడతాం. ఎందుకంటే అలాంటి ఉంచుకొని మీరు అనవచ్చు, నేను మాట్లాడడం కుదరకపోతే మాట్లాడి వినేలా చేయండి. లేదా మీరు ఇంకేమీ చేయలేకపోతే మిమ్మల్ని ఒక గదిలో బంధించుకుని దేవునితో మాట్లాడండి, దాని గురించి పూర్తిగా చెప్పేంత వరకు. అవి మన పరిస్థితులు కావు, నిజంగా అది మన వైఖరి విషయాల పట్ల మనల్ని సమస్యల్లో పడేసేవి. బహుశా మనందరికీ దేవునితో లోతైన సంబంధం ఉండాలనుకుంటాను. దానికి మనం ఆయన్ని ఎలా నమ్మాలో తెలుసుకోవాలి, మనం ఎలా ఫీల్ అయినా సరే.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జొయ్స్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి, మా సాధనాల గురించి తెలుసుకోండి, జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.